అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా 30%తో మధ్యంతర భృతి ప్రకటనపై ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఎవరైతే మధ్యంతర భృతి 30% ఇస్తారని భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా మన ఛానల్ తరఫున కోరుచున్నాం. మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో పెన్షనర్లకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకి సంబంధించి తాజా సమాచారంలో భాగంగా మధ్యంతర భృతి అనేది 30% ప్రభుత్వం వెంటనే ప్రకటించాలని చెప్పేసి పెన్షనర్ల సంఘ ప్రధాన కార్యదర్శి బొడ్డేపల్లి జనార్దన్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం పట్టణంలోని లక్ష్మీనగర్ మున్సిపల్ ప్రాథమిక పాఠశాల ఆవరణలో దాస్యం లక్ష్మణరావు గారు అధ్యక్షతన All Pensioners and Retired Persons Association కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 12వ పీఆర్సీ నియమించి ఏడాది దాటిపోయిందని, ఇంతవరకు మధ్యంతర భృతి ప్రకటించకపోవడం దారుణమన్నారు. తక్షణమే 30%తో మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. అయితే ఈ మధ్యంతర భృతి ఐఆర్ అనేది కూటమి మేనిఫెస్టోలో కూడా ఉందండి. సో ప్రభుత్వం వన్స్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పీఆర్సీ ఇవ్వడానికి కాస్త లేట్ అవుతుంది కాబట్టి ఈలోగా ఖచ్చితంగా ఐఆర్ని అయితే మంచి పర్సంటేజ్తో ఇస్తామని చెప్పేసి ఆల్రెడీ మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. సో వన్స్ ఒకసారి ఉద్యోగ సంఘాలతో సీఎం గారుతో భేటీ అవ్వాక దీనికి సంబంధించి మనకి అప్డేట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఉద్యోగులు అయితే కూడా ప్రభుత్వ సమస్యల, ఉద్యోగుల సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళేందుకు రెడీ అవుతున్నారు కాబట్టి త్వరలోనే మధ్యంతర భృతిపై ఎప్పుడైనా ప్రకటన వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇక ఈ సమావేశంలో సంఘ గౌరవ అధ్యక్షుడు బొడ్డేపల్లి మోహన్ రావు గారు మాట్లాడుతూ ఐపీసీ సెక్షన్ల మార్పు ప్రజాస్వామ్య వ్యవస్థకు గొడ్డలి పెట్టు అన్నారు. అనంతరం సంఘ కోశాధికారి హెచ్వి సత్యనారాయణ ఆర్థిక నివేదికని ప్రవేశపెట్టారు. కార్యక్రమంలో పెన్షనర్ల సంఘ నాయకులు ఎన్ చంద్రశేఖరరావు గారు, ఆర్ సత్యనారాయణ గారు, కె షణ్ముఖరావు గారు, బెండి సూర్యనారాయణ గారు, పివిఎన్ మాస్టర్, అలాగే పి భానోజీరావు గారు, బెండి నారాయణరావు గారు, కె సంజీవరావు గారు, రాజారావు గారు తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగింది.